మైసూర్లో ఎంఎస్సి చేశానండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఈ అక్యుపంచర్లో గత 17-20 సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నాను. వైద్యంతో పాటు రకరకాల ఆల్టర్నేటివ్ థెరపీస్ మీద ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాను. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు ప్రకృతి గురించి, రకరకాల ఆల్టర్నేటివ్ థెరపీస్ గురించి ఒక 10 నిమిషాలు మాట్లాడి నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేయడానికి వచ్చాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము కొంత మీకు ఇన్యాక్టివ్నెస్ ఏర్పడవచ్చు. దాని గురించి మీరందరూ ఒక 1 మినిట్, ఒక నిమిషం పాటు మందులు లేని వైద్యం, మందులు లేకుండా మనం ఇంట్లో సెల్ఫ్గా దాదాపు మన స్థాయి వరకు మనం తగ్గించుకునేటటువంటి ఉన్నాయి. జనరల్గా మన సుగుణారావు గారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, అత్యవసరానికి అలోపతి, నిత్యవసరానికి naturopathy అని చెప్పేసి. వెంకన్న గారు కావచ్చు, సుగుణారావు గారు కావచ్చు, అట్లా అంటారు. కాబట్టి అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ఎమర్జెన్సీ కండిషన్లో ఎవరైనా కానీ అలోపతిని ఆశ్రయించాల్సిందే. బట్ తరచుగా నిత్యవసరంగా మాత్రం దాన్ని తీసుకుంటే ఏమవుతుందంటే over dosage of the maybe liver or kidney injured, ఎక్కువ మోతాదు అనేది మనిషికి వెళ్ళడం వల్ల హ్యూమన్ బాడీ ఆర్గాన్స్ అన్నీ కూడా మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ పద్మారావు గారు మేడం పొద్దున ఎట్లా చెప్పారు, భూమిలో 4 బస్తాలకు మించి 10, 20, 30, 40 వేసినప్పుడు భూసారం ఎట్లయితే చనిపోతూ ఉందో, పెస్టిసైడ్స్, రసాయనిక పురుగు మందులు మోతాదుకు మించి డోసు తీసుకోవడం వల్ల దాని నుంచి వచ్చినటువంటి ఫ్రూట్స్, దాని నుంచి వచ్చినటువంటి పంట ఏదైతే ఉందో అవన్నీ కూడా పోషక విలువలు ఎలాగైతే నశించిపోతున్నాయో మానవ శరీరంలో కూడా ఈ యొక్క మోతాదుకు మించి మెడిసిన్ వాడడం వల్ల, ప్రతి చిన్న సమస్యకి మెడిసిన్కి అలవాటు పడడం వల్ల శరీరంలో ఉన్నటువంటి మెటబాలిజం మొత్తం దెబ్బతింటది. మెటబాలిజం అంటే ఏంటండి? టైంకి ఆకలి వేయడం, టైంకు నిద్ర రావడం, టైంకు మోషన్ వెళ్ళడం, టైంకు యూరిన్ పాస్ చేయడం, ఇవన్నీ కూడా శరీర ధర్మ ప్రకృతి నియమాలు. ఇవి ప్రకృతికి ఎట్లయితే సృష్టి లోపల ఉన్నటువంటి శక్తిని, ప్రకృతి యొక్క శక్తిని ఎవరు సృష్టించలేరు, ఎవరు నాశనం చేయలేరు. ఓకే, కాకపోతే ఆ ఎనర్జీ ఫార్మేషన్ రకరకాల ఆ యొక్క శక్తిని మార్పు చేయగలుగుతాం, కానీ శక్తిని మనం సృష్టించలేము, శక్తిని నశింపజేయలేము. పంచభూతాల యొక్క శక్తిని, ఆ శక్తిని మార్పు చేసి ట్రాన్స్ఫర్మేషన్ చేసి వాడుకోగలుగుతాం. మనం రకరకాలుగా ఎనర్జీని వాడుకోగలుగుతాం. అట్లానే ప్రకృతిలో ఉన్న గొప్పతనం ఏంటంటే పంచభూతాలని ప్రకృతి అంటున్నాము. ఇప్పుడు పొద్దున్నుంచి మనం అందరం రకరకాల లెక్చర్స్, రకరకాల విషయాలన్నీ మాట్లాడేది అంతా కూడా బిలాంగ్స్ టు నేచర్. ప్రకృతి వ్యవసాయం కావచ్చు, అడవుల సంరక్షణ కావచ్చు, పంచభూతాల సంరక్షణ కావచ్చు, ప్రకృతితో సహజీవనం కావచ్చు, రకరకాలంతా కూడా రిలేటెడ్ టు the నేచరే మాట్లాడుతున్నారు. రకరకాల వక్తలంతా, గెస్టులంతా లెక్చర్స్ ఇస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే ప్రకృతి అంటే ఏంటి అంటే పంచభూతాలు. పంచభూతాలు అంటే ఏంటిది? నింగి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. ఈ ఐదుని పంచభూతాలు అన్నాము. పంచభూతాత్మకం మానవ శరీరం అంటే పంచభూతాలతో నిర్మితమైనటువంటి మానవ శరీరం. అట్ the same time సృష్టి జరిగేది పంచభూతాలతోనే, మనము ప్రాణం విడిచేది తర్వాత పంచభూతాల్లోనే కలిసిపోతాం. లేదంటే ఫైర్లో కలుస్తాం, లేదంటే ఎర్త్లో కలిసిపోతాం, అంతే కదండి. ఫైర్లో లాస్ట్కి చితి నిప్పంటియడమా లేదంటే పూడ్చివేయడమా, ఈ రెండు విధాలుగానే అంటే ఎందుకంటే ఎంత రిలేషన్ ఉంది ప్రకృతితో నేను తెలియజేస్తున్నానంటే మనకు చూడండి, according to big bang theory ఈ సృష్టి ఎలా ఆవిర్భవించింది అనే దానికి ఒక నిమిషం మీకు ఉదాహరణ ఇస్తాను. ప్రకృతిలో పెద్ద విస్ఫోటనం జరిగిందండి. సూర్యుని నుంచి బై డిఫాల్ట్ కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల క్రితము సూర్యుని నుంచి ఒక పెద్ద విస్ఫోటనం చెంది ఒక చిన్న ఒక నిప్పురవ్వంతా ఒక ఉల్క చుట్టూ కూడా తిరుగుతుంది. ప్రతిరోజు భూమి పని ఏంటండి? తన చుట్టూ తాను తిరిగేదాన్ని భూభ్రమణం అన్నాము. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగేదాన్ని భూపరిభ్రమణం అన్నాము. భూభ్రమణం that is equal 24 hours. భూ పరిభ్రమణం అంటే 365 days, 365 రోజులు ఒక సంవత్సరం. ఈ తిరుగుతున్న క్రమంలో పంచభూతాలు ఎలా ఏర్పడ్డాయి అనే దానికి ఒక చిన్న నానుడి, సైంటిఫికల్ రీసెర్చ్ చెప్తున్నాను నేను. అయితే పెద్ద విస్ఫోటనం జరిగినప్పుడు బై డిఫాల్ట్ సన్ నుంచి ఒక తునుక వచ్చి కింద పడ్డప్పుడు కొన్ని కోట్లాను కోట్ల సంవత్సరాల తర్వాత ఈ మట్టిగా ఏర్పడింది, ఎర్త్గా ఏర్పడింది. భూమికి ఉండేటువంటి ఆకారం గోళాకారం, అది గోళాకారంలో ఉన్నది కాబట్టి ఎప్పుడూ తిరుగుతూ ఉంది. తిరుగుతున్న క్రమంలో ఏదైనా రౌండ్ ఆబ్జెక్ట్ మన పైన తిరుగుతూ ఉన్నప్పుడు ఎయిర్ అనేది క్రియేట్ అవుతుందండి. అయితే భూమి నుంచి గాలి అనేది ఉద్భవించింది, గాలిలో తేమ వల్ల నీరు అనేది ఉద్భవించింది, నీరులో నుంచి మంచినీటి ఆల్గే, స్పిరులినా, నాచు మొక్క లాంటివి ఉద్భవించాయి. దాని నుంచి చిరుకప్పలు, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బల్లులు, చేపలు, రాక్షస బల్లులు కావచ్చు. నెక్స్ట్ తర్వాత ఈ యొక్క మంకీ కోతి నుంచి, ఆదిమానవుడి నుంచి ఇట్లా మనం డెవలప్మెంట్ అవుతూ ఇలా వచ్చేసాము. అయితే సృష్టి అనేది ఇట్లా పంచభూతాలు అనేది ఇలా ఏర్పడ్డప్పుడు ఆ పంచభూతాలు ఏదైతే సృష్టించాయో పంచభూతాలని ఒకటి ఇంకొకటి కూడా కంట్రోల్ చేసుకోగలుగుతాయి. పంచభూతాలు ఒకదానితోనొకటి సృష్టించుకోబడ్డాయి, మనం ఎవరం సృష్టించలేదు. బై డిఫాల్ట్ అవి ఏర్పడే నేచర్లో అంతే. మనకు ఒక్కరికే కాదు పంచభూతాలు, సమస్త సృష్టి ప్రతిరోజు మనకు ఉపయోగపడుతుంది. అవునా కాదా అండి? నాతో ఇంటరాక్ట్ అవ్వండి సార్, నిద్ర వీడండి. నెక్స్ట్ ఏదైతే కిరణజన్య సంయోగ క్రియ జరుపుకొని ఎర్త్ నేలని లోపల ఉన్నటువంటి చెట్ల వేర్లు ఖనిజాలని తీసుకొని పిండి పదార్థాలను తయారు చేసుకుంటున్నది. ఫైర్ అంటే సూర్యుని యొక్క శక్తిని గ్రహిస్తూ ఉన్నాయి, నేల భూమి యొక్క శక్తిని గ్రహిస్తున్నాయి. మనము భూచర జీవులం, we are living in the earth planet. భూమిలో పంట పండిన పంట తిని, పండ్లు తిని, ఆకులు తిని, నేచర్లో ఉన్న భూమిలో పండిన ప్రతి ఒక్కటి తిని మనం ఫుడ్ ఎనర్జీని నింపుకుంటున్నాం. కరెక్టా కాదండి? మన శరీరంలో ఎనర్జీ ఉంది అంటే ఏ రకంగా ఉంటుంది? ఫుడ్ ఎనర్జీ అంటే ఆహారం నుంచి వచ్చేటువంటి ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎందుకు అవసరం? ఎనర్జీ శక్తి లేకపోతే మనిషి కదలలేడు, నడవలేడు, మాట్లాడలేడు, పరిగెత్తలేడు, హావభావాలు తెలపలేడు, అసలు ఏది చేయలేడు. చలన స్థితి ఉంది అంటే శక్తి ఉన్నట్టు అర్థం. ఆ శక్తి ఎట్లా వస్తుంది మనకి? ఫుడ్ ఎనర్జీ, మనం తీసుకునే ఆహారం నుంచి వచ్చింది. ఆహారం కంటి నిండా నిద్ర, చేతి నిండా పనిస్తే శరీరానికి కావాల్సింది అంతకంటే గొప్ప ఏం లేదు. నేచర్కి అగేనెస్ట్ పనిచేస్తూ ఉంటాం మనం. మన ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడు కోల్పోతామంటే రోగనిరోధక వ్యవస్థ శరీరానికి చేయవలసిన పనులు చేయం. శరీరానికి ఏది కావాలో అది ఇస్తే ఆ ఫుడ్ ఇవ్వాలి, తగినంత రెస్ట్ ఇవ్వాలి, తగినంత శ్రమ ఇవ్వాలి. ఈ మూడిట్లలో విఫలమవుతున్నాం మనం, అంతే. క్యాలరీస్ ఎక్కువ ఫుడ్ మనం బాడీలో చూడండి, పొద్దున ఒక టీ తాగితే 90% టీ తాగే అలవాటు ఉందండి ఇక్కడున్న పబ్లిక్కి, ఉందా లేదా సార్? సొసైటీలో ఒక టీ తాగితే 150 కిలో క్యాలరీల ఎనర్జీ బాడీకి ప్రొడ్యూస్ అయింది. మన శరీరంలో ఉన్న ఎనర్జీని కిలో క్యాలరీస్ రూపంలో కొలుస్తున్నాం, అంతేనండి. అయితే హైపోథాలమస్ గ్లాండ్, 3 గ్లాండ్స్ ఉన్నాయి. ఈ గ్లాండ్స్ ఏం చేస్తున్నాయి? వినాల గ్రంథులు అంటున్నాం వీటిని, నాళాలు లేనటువంటి గ్రంథులు. వీటి పని ఏంటిది? హార్మోన్ సిక్రేషన్ చేసి డైరెక్ట్ బ్లడ్లో కలపాలి. ఎందుకు కలపాలి? గ్రోత్ హార్మోన్ మనిషి పెరుగుదలకి, రీప్రొడక్టివ్ హార్మోన్స్ రీప్రొడక్షన్ గురించి, మెటబాలిజం గురించి. మెటబాలిజం అంటే తినడం, అరిగించుకోవడం, విసర్జించడం, శక్తి ఉత్పన్నమవ్వడం, పనులు చేసుకోవడం, నిద్ర రావడం, ఇవన్నీ కూడా మన మెటబాలిజానికి సంబంధించినటువంటి హార్మోన్స్ సిక్రేట్ చేయడానికి ఈ వినాల గ్రంథులు ఏదైతే ఉన్నాయో pituitary gland, hypothalamus gland, pineal gland ఎక్కడ ఉన్నాయి? బ్రెయిన్లో ఉన్నాయి. ఇవి వినాల గ్రంథులు అంటున్నాము. నాళాలు లేనటువంటి గ్రంథులు సీక్రెట్ చేసి బ్లడ్లో కలుపుతున్నాయి.
ఈ ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం వల్ల, స్ట్రెస్ తీసుకోవడం వల్ల, పిచ్చి పిచ్చి ఆహారం తినడం వల్ల, టైంకు నిద్రపోకపోవడం వల్ల, ప్రకృతి నియమాలకి రివర్స్ చేయడం వల్ల ఈ సిక్రేషన్ కరెక్ట్గా జరగట్లేదు. Hormone secretion is nothing but మన నోట్లో లాలాజలం ఏదైతే ఉందో సలైవా లాగా బ్లడ్లో ఈ కలిపేస్తూ ఉంటాయి. ఆ సిక్రేషన్ ఎప్పుడైతే కరెక్ట్గా జరగదో హార్మోన్ల సమతుల్యత ఏర్పడి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు తగినంత నిద్ర, తగినంత వ్యాయామం కానీ, తగినంత నీరు, ప్రతి 15 కేజీల బరువుకి 1 లీటర్ నీళ్ళు తీసుకోండి. ఎగ్జాంపుల్ ఒక 60 కేజీస్ ఉంటే 4 లీటర్ల నీరు తీసుకోవాలి. నీటి యొక్క ప్రాముఖ్యత కూడా చాలా అవసరం. ఎందుకంటే శరీరంలో ఉన్నటువంటి విష కణాలన్నీ ఎట్లా వెళ్ళాలి? By sweating and urine and motion నుంచి బయటికి వెళ్ళాలి. చెమట ద్వారా వెళ్ళిపోవాలి, మోషన్ ద్వారా వెళ్ళిపోవాలి, యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోవాలి. మోషన్ కూడా ప్రతిరోజు 1-2 భారతీయ వైద్య విధానాలైనటువంటి ఆయుర్వేద, యునాని, యోగా, సిద్ధ, హోమియో, ఈ మర్మకళ, వీటన్నిటికీ ప్రకృతి వైద్యానికి ఆల్టర్నేటివ్ థెరపీ అయినటువంటి, ఆల్టర్నేటివ్ మెడిసిన్ అయినటువంటిది అలోపతి. కాబట్టి అది ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండడం, ఎక్కువ ప్రతి చిన్నదానికి వాడడం వల్ల, ఎక్కువ మంది దానివైపే మొగ్గు చూపడం వల్ల మెయిన్ వైద్యం అయిపోయింది. ఎమర్జెన్సీ మెడిసిన్ని ఎమర్జెన్సీ కండిషన్లో మాత్రమే వాడాలి. అత్యవసరానికి అలోపతి, నిత్యవసరానికి naturopathy. కాబట్టి ఈ సూక్తితోని ప్రతి ఒక్కరూ మీ జీవనశైలిని కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఇంకొకటి, పూర్వకాలంలో మన లోపల ఉన్న జబ్బుని ఎలా గుర్తుపట్టే వాళ్ళంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గతంలో మనకి 200-300 సంవత్సరాల నుంచి ఇప్పుడు అలోపతి సైన్స్ డెవలప్ అయిన కొద్దీ biochemistry report by blood, urine నుంచి ఏ ఇబ్బంది ఉన్నా కానీ రక్త పరీక్ష చేసి, మూత్ర పరీక్ష చేసి, ఈసీజీ తీసి, ఎక్స్రే తీసి, ఎంఆర్ఐ తీసి, డయాగ్నోస్ చేసిన తర్వాత మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ చేస్తూ ఉన్నారు. 300 సంవత్సరాల క్రిత పూర్వం ఎలా చేశారంటే, ఆయుర్వేద వైద్యం దగ్గరికి కానీ naturopathy వైద్యం దగ్గరికి వెళితే నాడీ చూసి ఏం తెలుసుకునేవాళ్ళు? వాత పిత్త కఫదోషాల్ని తెలుసుకునేవాళ్ళు. శరీరంలో వాతం ఎక్కువైందా, పిత్తం ఎక్కువైందా, కఫం ఎక్కువైందా తెలుసుకొని దానికి తగ్గట్టు ఆహార విహార ఔషధాల గురించి తెలుసుకునేవాళ్ళు. వచ్చిన పేషెంట్ని కౌన్సిలింగ్ చేసేవాళ్ళు. ఆహారం ఏం తిన్నారు గత వారం రోజుల నుంచి, ఎక్కడెక్కడ తిరిగారు, విహారాలు ఎక్కడ చేశారు, ఎక్కడెక్కడ నీళ్లు తాగారు, ఎలాంటి మెడిసిన్ ఇంతకుముందు ఉన్న ప్రీవియస్ అనారోగ్య సమస్యలకి ఎలాంటి ఔషధాలు తీసుకున్నారని అడిగి తెలుసుకొని కౌన్సిలింగ్ ఇచ్చి, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కౌన్సిలింగ్ ఇచ్చి అతనికి ఈ యొక్క ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. అంటే ఆహార విహార ఔషధాలు ఎలా వచ్చాయి అంటే ఆయుర్వేదం యొక్క బేసిక్ ప్రిన్సిపలే అదన్నట్టు. కాబట్టి అదొకటే కాకుండా మన శరీరంలో internal organ is our liver, external organ eyes. మన శరీరంలో ఇంటర్నల్ ఆర్గాన్ ఏంటిదంటే లివర్. లివర్ దేన్ని రిప్రజెంట్ చేస్తుందంటే ఐస్ని రిప్రజెంట్ చేస్తుంది. పూర్వకాలంలో ఉన్నటువంటి వైద్యులు కళ్ళు చూసే లివర్ యొక్క ఎనర్జీ చెప్పేవాళ్ళు, నాలుక చూసి గుండె యొక్క ఎనర్జీ చెప్పేవాళ్ళు, చెవులు చూసి కిడ్నీస్ యొక్క పనితనం చెప్పేవాళ్ళు.
లిప్స్ చూసి మన స్టమక్ యొక్క లోపాలు చెప్పేవాళ్ళు, ముక్కు చూసి లోపల ఉన్న లంగ్స్ కెపాసిటీ చెప్పేవాళ్ళు. అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ వాళ్ళని అంచనా వేసేవాళ్ళు, ఎక్స్టర్నల్ ఆర్గాన్ చూసి ఇంటర్నల్ ఆర్గాన్ యొక్క శక్తి స్థాయి చెప్పేవాళ్ళు. అలా చెప్పి రకరకాల ప్రాచీన వైద్య విధానాలకి చాలా ఎక్స్ట్రాడినరీగా వైద్యం చేసేవాళ్ళు. కాబట్టి ఈ అతి ప్రాచీనమైనటువంటి వైద్యం ఏదైతే ఉందో naturopathy కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, యునాని, యోగా, సిద్ధ, ఇవన్నీ కూడా ప్రతినిత్యం వచ్చే అనారోగ్య సమస్యలకి వీటిని ఆశ్రయించండి. ఎమర్జెన్సీ పర్పస్లో ఎక్స్క్లూజివ్గా ఎమర్జెన్సీ మెడిసిన్ని తీసుకోండి. ఇంకొకటి చివరిగా ఏంటంటే, ఏదైనా హెల్త్ టిప్స్ చెప్పమని అడిగారు, 2 నిమిషాలు చెప్పి క్లోజ్ చేస్తాను. అయితే నేను గత 17-18 సంవత్సరాల నుంచి యాక్యూపంచర్ అనేటువంటి వైద్యాన్ని చేస్తూ ఉన్నాను. యాక్యూపంచర్ అంటే ఏంటిదంటే, acupuncture is nothing but acute puncture, Latin భాష నుంచి వచ్చింది ఈ పదము. అయితే మన భారతదేశంలో origin in India developed by China. భారతీయ సంస్కృతి ఆధారంగా భారతదేశంలో పుట్టినటువంటి మర్మకళ గౌతమ బుద్ధుని శిష్యుడు బోధిధర్ముని ద్వారా బౌద్ధ మత ప్రచారం గురించి చేస్తున్న క్రమంలో చైనాకు వెళ్ళినప్పుడు ఈ మర్మకళగా పిలువబడే అతి ప్రాచీన యోగా శక్తి చికిత్స ఏదైతే ఉందో ఇదే యాక్యుపంచర్ కావచ్చు, యాక్యుప్రెషర్ అనుకోవచ్చు. ఒక పొడవాటి సన్నటి నిడిల్, స్టెరిలైజ్ చేయబడ్డ needle, steroid needles, copper coated stainless steel or silver needles శరీర భాగంలో కొన్ని పాయింట్స్ ఉంటాయి, వాటిని ఎంచుకొని గుచ్చడం వల్ల, ప్రేరేపించడం వల్ల, నొక్కడం వల్ల మీ పంచభూత శక్తి, నేను ఇంతకుముందు చెప్పినటువంటి అగ్నితత్వం కావచ్చు, వాయుతత్వం కావచ్చు, ఏం చెప్పాను, fire, earth, air, water, wood, ఈ 5 ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, నింగి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, ఈ సమతుల్యం మన శరీరం లోపల ఈ శక్తి బ్యాలెన్స్ లేకపోతేనే రోగం అని చెప్పాను కదా. ఆ శక్తి ఒకే దగ్గర ఆగిపోతుందండి. అకార్డింగ్ టు అక్యుపంచర్ సైన్స్ ఏం చెప్తా ఉందంటే, మానవ శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీ ఒకే దగ్గర ఆగిపోతుంది, ప్రాణశక్తి వేరు. ఓకేనా అండి? శక్తి 3 రకాలు. ఒకటి వచ్చేసి కాస్మిక్ ఎనర్జీ. కాస్మిక్ ఎనర్జీ అంటే విద్యుదయస్కాంత శక్తి, దీన్నే విశ్వశక్తి అంటాము. పంచభూతాల్లో ఉన్న శక్తిని విశ్వశక్తి అంటాము. దానికి ఎక్కువ రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. 24/7 నేచర్కి లింక్ అయి ఉంటే మనకు గాలి ద్వారా మన శరీరం స్వీకరిస్తూనే ఉంటుంది. ప్రాణశక్తిని స్వీకరించి ఆ పర్టికులర్ ఆ ఎనర్జీ మెరిడియన్, ఆ ఛానల్, ఆ దానికి రిలేటెడ్ ఉన్న ఆర్గాన్ని ఎనర్జీ చేస్తూ ఉంటుంది 24/7. రెండోది ఫుడ్ ఎనర్జీ, మూడోది పేరెంటల్ ఎనర్జీ, అంటే తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రుల నుంచి త్రూ క్రోమోజోముల నుంచి కావచ్చు, DNA నుంచి వచ్చేటువంటి ఎనర్జీ. ఈ మూడు ఎనర్జీస్ మన శరీరంలో కరెక్ట్గా ఉన్నంతకాలం ఏ జబ్బు ఏ రోగం రాదు. అయితే ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన లోపల ఉన్న ప్రాణశక్తి రకరకాల ఆహారపు అలవాట్ల వల్ల, రకరకాల స్ట్రెస్ ఒత్తిడి వల్ల, సీజనల్ చేంజెస్ వల్ల అనే పాయింట్ ఇది ఒక 1000 రోగాలకు పనిచేస్తుందండి. ఇది మీరు నమ్మండి, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఈ 2000 మధ్యలో ఉన్నటువంటి ఈ పాయింట్ని ఒక 100 టైమ్స్ ప్రెజర్ చేసుకోవాలి థంబ్ ఫింగర్తోని. సైంటిఫికల్ రీసెర్చ్ చెప్తున్నా, ఏదో అలీబాబా అద్భుత దీపం కాదు, అంత ట్రాష్ తుస్సు కాదు. ఇది science, traditional Chinese medicine, China సాంప్రదాయక వైద్య విధానము. దీనికి రీసెర్చ్ ఉంది, సైంటిఫికల్ ప్రూవ్ ఉంది, WHO approve చేసింది, 100కు పైగా దేశాలు దీన్ని అవలంబిస్తూ ఉన్నాయి. ఓకేనా అండి? ఏమైతా ఉందంటే ఇక్కడ ఏదైతే ఉందో ఈ పాయింట్ ప్రెస్ చేసుకోవడం వల్ల, ఒత్తిడి ఇవ్వడం వల్ల, ప్రెజర్ ఇవ్వడం వల్ల సుమారు మీ శరీరంలో ఉన్న అన్ని రకాల నొప్పుల నుంచి ఉపశమనం జరుగుద్ది. నెక్స్ట్, ఎవరైనా లో బీపీ అయి కానీ, హై బీపీ కానీ, షుగర్ ఎక్కువై కానీ, కళ్ళు తిరిగి కానీ, ఫిట్స్తో కానీ ఫెయింటింగ్ అయి పడిపోయారు అనుకోండి, కింద పడిపోయారు కళ్ళు తిరిగి, వెంటనే DU26 అనేటువంటి పాయింట్ ఉంది మనకు. ఈ ముక్కు ఎడ్జ్లో ప్లస్ ఈ అప్పర్ లిప్ మధ్యలో ఒక గుంటలా ఉంటుంది, ఎమర్జెన్సీ పాయింట్. ఈ పాయింట్ని జస్ట్ ఒక 50 టైమ్స్ లేదా ఒక 1 మినిట్ నొక్కి పట్టుకుంటే కింద పడిపోయిన వ్యక్తి లేచి కూర్చుంటాడు విత్ ఇన్ 1 మినిట్లో. ఆన్ the spot మీ కళ్ళ ముందే స్ట్రోక్ వచ్చి పడిపోయాడు అనుకోండి, మీరు CPR కంటే చాలా ఫాస్ట్గా లేచి కూర్చుంటాడు. CPR కంటే ఫాస్ట్. మీరు తర్వాత హాస్పిటలైజ్ తీసుకెళ్ళండి, కానీ ఆ లోపు సర్వైవ్ అయిపోతాడు. ఎలాగా? ఇక్కడ నొక్కడం వల్ల, ఇక్కడ నోస్ కింద ఉన్నటువంటి డిప్రెషన్ ఈ గుంటలో గట్టిగా నొక్కడం వల్ల 1 మినిట్లో లేచి కూర్చుంటాడు కళ్ళు తెరిచి, సెమీ కాన్షియస్నెస్ అయినా అన్కాన్షియస్నెస్ అయినా. అదేవిధంగా అరికాల్లో దిష్టి చుక్క పెట్టే దగ్గర మనకు ఒక పాయింట్ ఉంది, కిడ్నీ పాయింట్ 1 అంటాము. అక్కడ కూడా మనం ప్రెజర్ ఇవ్వడం వల్ల కూడా ఎవరికైతే అరికాళ్ళ తిమ్మిర్లు ఉన్నా కానీ, నెక్స్ట్ బర్నింగ్ సెన్సేషన్ అరికాళ్ళలో బాగా మంటలున్నా కానీ, నెక్స్ట్ నొప్పులున్నా కానీ, తిమ్మిర్లున్నా కానీ, లేకపోతే ఎప్పుడైనా కళ్ళు తిరిగి పడిపోయినా కానీ, ఆ కిడ్నీ 1 అనే పాయింట్ని ప్రెజర్ చేయడం వల్ల కిడ్నీ ఎనర్జీ బ్యాలెన్స్ అయ్యి వెంటనే తను స్పృహలోకి వస్తారండి. ఇట్లా చాలా కొన్ని రకాల అద్భుతమైనటువంటి యాక్యుప్రెషర్, యాక్యుపంచర్ చిట్కాలు, పాయింట్స్ ఉన్నాయి. కాబట్టి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్ కావాల్సినప్పుడు మాలాంటి వాళ్ళని మీరు రకరకాల కోర్సులు కూడా ఉంటాయి, మీరు జాయిన్ అయ్యి మీరు నేర్చుకోవచ్చు, మీరు వేరే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు, సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు. అయితే నేను ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఎమర్జెన్సీస్ కండిషన్లో మాత్రమే ఆధునిక వైద్యమైనటువంటి అలోపతిని ఆశ్రయించండి. Allopathy is a wonderful medicine, but నిత్యవసరానికి naturopathy, ప్రకృతి విధానాలు, డైట్, ప్రపంచంలో మీ ఏ వైద్య విధానాలకు పోయినా కానీ తగ్గని మొండి మొండి జబ్బులు కూడా దేనితో తగ్గుతాయంటే నగ్న సత్యం డైట్తోనేనండి. డైట్ అంటే ఏంటిది? మిశ్రమాహారం. అన్ని సమపాలలో తీసుకోవాలి. ఆకుకూరలు బాగా తినండి, కూరగాయలు బాగా తినండి, ఓకేనండి. నాన్ వెజ్ తగ్గించండి, నాన్ వెజ్ తీసుకోండి కానీ తగ్గించి తేలికగా జీర్ణమయ్యేటి తీసుకోండి. ఏంటంటే ఒక 50 సంవత్సరాల తర్వాత మన శరీరంలో చనిపోయే సెల్స్ రేషియో పెరుగుతూ ఉంటుంది, న్యూ సెల్స్ జనరేషన్ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఏజింగ్ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. అంటే తొందరగా వృద్ధాప్యం రావడానికి గల కారణం ఏంటంటే హ్యూమన్ బాడీలో కొన్ని లక్షల సెల్స్ ప్రతిరోజు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. 50 తర్వాత చనిపోయే సెల్స్ యొక్క రేషియో ఎక్కువ ఉంటుంది, జనరేట్ పుట్టే సెల్స్ యొక్క రేషియో తక్కువ ఉంటుంది. కాబట్టి తొందరగా ముసలి వాళ్ళు అవ్వడం, వాళ్ళ లోపల ఇమ్యూన్ సిస్టమ్ తగ్గడం, శరీరంలో ముడతలు రావడం, ఆర్గాన్ ఫెయిల్యూర్ అవ్వడానికి ప్రధాన కారణం. కాబట్టి మంచి మిశ్రమాహారం తీసుకుంటూ కంటి నిండా నిద్ర, కడుపు నిండా భోజనం, మంచి సూర్యరశ్మి, మంచి గాలి, ఇవన్నీ పాటించి శారీరక వ్యాయామం అనేది చేసినట్లయితే చక్కగా మీ జీవనశైలి చాలా బాగుంటుందని ముగిస్తా ఉన్నాను. ఇంతటితో ఇంత చక్కగా మీరు అందరూ ఏకాగ్రతతో విన్నందుకు చాలా ధన్యవాదాలు.